వ్యవహారిక భాషను తీసుకొని వచ్చారనమాట. అంతకుముందు గ్రాంధిక భాష ఉండేది. ఏ భాష ఉండేది? గ్రాంధిక భాష. అది కొంతమంది మాత్రమే అర్థం చేసుకునేవాళ్ళు అనమాట. కాబట్టి తెలుగు అనేది చాలా వెనకబడిపోతుంది. తెలుగు ప్రజలందరూ కూడా తెలుగులో తెలుగులో మాట్లాడాలి, నేర్చుకోవాలని చెప్పేసి గిడుగు వెంకటరామమూర్తి గారు ఏం చేశారంటే వ్యవహారిక భాషను తీసుకొని వచ్చారనమాట. వ్యవహారిక భాష ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మాట్లాడే భాష, రాసే భాష రెండు కూడా ఒకటే ఉండాలి. ఓకేనా? మనం మాట్లాడే భాష, రాసే భాష రెండు ఒకటే ఉండాలి. అంతకుముందు గ్రాంధికంలో ఉన్నప్పుడు రాయటే ఉండేదిలే కానీ మాట్లాడటం ఉండేది కాదు. ఆ తెలుగు అనేది కొంతమంది ప్రజలకే అందుబాటులో ఉండేది అనమాట. అందుకనే గిడుగు రామ్మూర్తి పంతులు ఏం చేశారంటే తెలుగు జాతి ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగు భాషలో మాట్లాడాలి, తెలుగు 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 గురించి అందరూ గర్వంగా చెప్పుకోవాలని చెప్పేసి గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఈ వ్యవహారిక భాష ఉద్యమాన్ని తీసుకొని వచ్చారనమాట. అందుకనే గిడుగు రామ్మూర్తి గారిని ఆగస్టు ఇరవై తొమ్మిదిన మనం ఆయన జన్మదినాన్ని మనం గొప్పగా జరుపుకుంటున్నాం అనమాట. అదేవిధంగా ఇంకో ఇంకో విషయం ఏంటంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు వాళ్ళు మాట్లాడగలుగుతారే కానీ రాయటం రాదు.
శుభాకాంక్షలు. God bless you all. Thank you.
అమృతాని కన్న తీయనంట అమ్మ పాడే లాలి పాట, తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి, ఉప్పును పట్టి ఊయలలూపే అమ్మ లాలాలా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు నీవేరా. అమ్మ పాడే జోల పాట, అమృతాని కన్న తీయనంట. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల బొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మా. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట, అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట, తేనెలూరి పారే ఏరులంట. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మ. నింగిని తాకే మేడలకి పునాది రాయి.